ఖమ్మం కవిరాజ్ నగర్ రోడ్ నెంబర్ పదిహేనులోని అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు షిర్డి సాయి మందిరం, అమృతలింగేశ్వర స్వామి దేవాలయంలో షిర్డి సాయిబాబా, గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వార్ల పునః ప్రతిష్ఠ, కనకదుర్గ ఆంజనేయ స్వామి వార్ల ప్రతిష్ఠ మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఆలయ అభివృద్ధి కమిటీ అధ్యక్షురాలు కీసర పద్మజారెడ్డి, కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో వేద పండితులు గణపతి పూజ, కర్మానహ పుణ్యహవచనం, మండపారాధన, మూలమంత్ర హోమాలు, నూతన విగ్రహాలకు పంచామృత, పంచగవ్యాదివాస అభిషేకాలు, బలిహరణ ఊరేగింపు, తీర్థప్రసాద వినియోగం అత్యంత భక్తి శ్రద్ధలతో జరిపారు. GV మాల్ అధినేత్రి గుర్రం సీతామహాలక్ష్మి అమ్మవారికి చీర, గాజులు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కీసర పద్మజారెడ్డి, గుర్రం సీతామహాలక్ష్మి జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. కార్యక్రమ విజయవంతానికి దాతలు, భక్తులు అందరూ సహాయ సహకారాలు అందించి స్వామివార్ల అనుగ్రహ ఆశీర్వాదాలు పొందాలని కోరారు. కార్యక్రమాన్ని ఆలయ అభివృద్ధి కమిటీ అధ్యక్షురాలు కీసర పద్మజారెడ్డి, కృష్ణారెడ్డి, మందిర నిర్వహణ కమిటీ సభ్యులు సంచర్ల సత్యనారాయణ, వెంపటి వెంకటేశ్వర్లు, పరచూరి నరేంద్ర కుమార్, లంకా సత్యనారాయణ, సండ్రా పద్మ, పరచూరి మాధవి, తవనం శేఖర్ రెడ్డి, కొటారి పాండు రంగారావు, ఈటూరి అనంత పద్మనాభ శర్మ, చందోలు కృష్ణ చైతన్య, భోగి వెంకటేశ్వర్లు, ఏపూరి నాగేశ్వరరావు పర్యవేక్షిస్తున్నారు.
ఈరోజు నిన్న నిన్న నుంచి కార్యక్రమాలు స్టార్ట్ అయ్యాయి మా గుడిలో. సాయిబాబా షిర్డి సాయిబాబా మందిరము, కవిరాజ్ నగర్, ఖమ్మం. ఈ గుడిలో బాబా దాదాపు థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ప్రతిష్ఠించుకున్నాము. ఇవి విగ్రహాలు ఇప్పుడు మేము నూతనంగా అమ్మవారిది, ఆంజనేయ స్వామిది విగ్రహాలు తీసుకొచ్చాము. వాటికి నిన్నటి నుంచి కూడా పూజలు జరుగుతున్నాయి. నిన్న మామిడి తోరణం అలంకరణ, గణపతి, ఇవాళ ఉదయము ఇవాళ ఉదయము రుద్రహోమము, లక్ష్మీ గణపతి హోమము ఇవన్నీ చేసుకున్నాము. ఇప్పుడు కొద్దిసేపట్లో చండీ హోమం నిర్వహించుకోబోతున్నాము. సాయంత్రము ఆరు గంటలకి ఎక్కువ మంది మహిళలతో కుంకుమార్చన నిర్వహించబోతున్నాము. ఈ గుడి బాధ్యత తీసుకొని నేను దాదాపు ఒక సంవత్సరం కాలం పూర్తయింది. నాకు చేతనైనంత వరకు గుడి డెవలప్మెంట్లో నాకు చాలామంది సహకరిస్తున్నారు దాతలు. వాళ్ళ సహాయ సహకారాలతో ఈ గుడిని రన్ చేస్తున్నాను. మీ ఇలాగే ఇంకా మీ అందరూ కూడా నాకు సహాయం అందించాలని, నాకు అందరూ తోడు ఉండాలని కోరుకుంటూ పద్మజారెడ్డి.
టీవీ ప్రేక్షకులందరికీ అభినందనలు. దసరా, దీపావళి శుభాకాంక్షలు జీవీ మాల్ సంస్థ తరఫున. మా మా GV mall, big GV mall ఎదురుగా ఈ గుడి ఉందండి. ఇక్కడ ఇదివరకు సాయిబాబా మందిరం ఉండేది. పద్మ గారు దీన్ని చాలా బాగా చైర్మన్గా దీన్ని రన్ చేస్తున్నారు. దీనిలో ఇప్పుడు కొత్తగా అమ్మవారిని, ఆంజనేయ స్వామిని కూడా ప్రతిష్ఠించ సంకల్పించారు. రెండు మూడు రోజులుగా మంచిగా చాలా పెద్ద ఎత్తున పూజలు అవి చేసి చాలా నిష్ఠతో చేస్తున్నారు. అన్నదానం అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి నా అభినందనలు. వారి దైవభక్తికి ఇలాగే మీరు అందరిలో ఈ భక్తి తాత్పర్యం పెంచుతూ అ- అందరినీ సమీకరించుకొని ఇంకా ఇంకా ఈ భక్తి మార్గంలోకి ఇది కావాలని నేను ఆకాంక్షిస్తున్నాను. మీకు అభినందనలు.
భక్త మహాశయులకు మనవి, ఒక ఐదు పది వాచనం, తదనంతరం గోపూజ, తర్వాత మూలమంత్ర హోమాలు జరుగుతాయి.
Thank you, thank you so much.
ఈ మూలమంత్ర హోమాలన్నీ వాళ్ళు చేసిన ఆ పంచామృత పంచగవ్యాదివాస హోమాలు అని అంటాయి. ఈ రోజు చేసిన కార్యక్రమాలన్నింటికీ ధాన్యాదివాస హోమాలు, ఈ హోమాలన్నీ పూర్తి చేసుకొని అప్పుడు కర్తన్యాసం, బీజన్యాసం అని
మీరు షాపింగ్ వాళ్ళంతా
బట్టలు తీసుకొచ్చారు.
కావాలి. వాయించు వాయించు.
షాపింగ్ మాల్ వాళ్ళంతా అమ్మవారి పాట డాన్స్ వేసుకోండి.
తలపై నీళ్లు చల్లుకొని లోపలికి రండి.
నెంబర్ ఇది పదిహేనో నెంబర్లో శ్రీ షిరిడి సాయిబాబా వారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ నైన్టీన్ నైంటీ టూలో జరిగింది. అప్పుడు.
చైతన్య
ఇప్పుడు ప్రతిష్ఠ అయిన తర్వాత ఆఫ్ చేసి శుభ్రంగా కడగండి. వాటిని శుభ్రంగా కడగాలి.
సాయంత్రం మహావాస్తు పూజ చేస్తారు. వాస్తు.
హ్రస్వాయ
హ్రస్వాయ చ నమః.
నమో వృద్ధాయ
వృద్ధాయ చ.
వృద్ధనే.
యక్ష్మయా పరికృష్ణవే బాహుభ్యామితి బాహు.
అయక్ష్మయా పరి
తర్వాత ముట్టుకుంటే అది ఇప్పుడు ప్రతిష్ఠ అయిన తర్వాత ఆఫ్ చేసి శుభ్రంగా కడగండి. వాటిని శుభ్రంగా కడగాలి. విగ్రహాలను కడగండి దయచేసి. ఏ అస్య భగవ ఇతి భగాస్త్రాక్ష
సహస్రాక్షశతే
శల్యానా శివో నః
శివః ఇతి సో మనాః
భవేతి భవ
నిషంగిన ఇతి నిషంగిన
రుద్ర నమ ఇతి నమః.
అఘోరా పాపని
అపాపకాశినీ తమయా గిరిషంతాభి ఇత్యస్మే జగత్ వదామసి జగత్ నమస్తక్షభ్యః.
అభిజాగసి గిరిశం ఇత్యగత్.
మీరు అవకాశాన్ని మీరు ఎట్లా చెప్పుకోవాలి.